కొంతమంది జీవితాల్లో దేవుని సహాయం నాకు ఇంకా రాలేదు, నేను చాలా ప్రార్థన చేస్తున్నాను అని అంటూ ఉంటారు. ఎక్కువ ప్రార్థన చేసినా కూడా నాకు జవాబు రాలేదు అని అంటున్నప్పుడు దేవునితో ఉన్న ఆ సంబంధము ఒకవేళ తెగిపోయిందేమో, అదొకసారి పరీక్షించుకోవాలి. దేవునితో మనకున్న సంబంధము తెగిపోయినట్లయితే మనం పరీక్షించుకుంటే ఎక్కడ తెగిపోయింది అనేది కూడా మనకు అర్థమవుతుంది. మన ప్రార్థనలకు జవాబు రాలేదంటే ఒకటి ఆయన ఆలస్యం చేయాలి, సహాయం చేయాలనుకుని, లేదా దేవునితో ఉన్న సంబంధం తెగిపోవడము జరగాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. సరే, మన ప్రార్థనలు ఆయన ఆలకించి సహాయం చేయడానికి ఆలస్యం చేస్తున్నాడంటే ఒక అర్థం ఉంది. కానీ మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరలేదు, ఆయన ఇంకా వినలేదు, ఆయనతో మనకున్న సంబంధం తెగిపోయిందంటే దీంట్లో ఎటువంటి అర్థం లేదు. ఇది చాలా కష్టమైన పరిస్థితి. ఎందుకంటే నీకు సహాయం చేసేవారి దగ్గరికి నీ యొక్క ఆర్తనాదాలు వెళ్ళలేదు. అందువల్ల ఎందుకు వెళ్ళలేదు అని పరీక్షించుకోవాలి. అప్పుడే మనకు తెలుస్తుంది ఆయనతో మనకున్న బంధం ఎప్పుడు తెగిపోయింది అనేది.